టూ రూపీస్ సామాను, లేడీస్ ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అన్ని వస్తువులు దొరుకుతాయి. లేడీస్వి అన్ని ఐటమ్స్ రెండు రూపాయల నుంచి రెండు వందల వరకు సామాను దొరుకుతాయి. ఇందులో లేడీస్ గాజులు మరియు రబ్బర్లు, బాటిల్స్, చెంచాలు, కత్తులు, జడ రబ్బర్లు, అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. చూడండి, రబ్బర్లు, లేడీస్ ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ లేడీస్వి. ఇవి టూ రూపీసే. చూడండి, చూపిస్తున్నాను. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. లేడీస్వి టూ రూపీస్ నుండి టూ హండ్రెడ్ వరకు సామాన్ ఇక్కడ దొరుకుతాయి. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. బాక్సులు, డబ్బాలు, స్టీల్ ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ లభించును. స్టీల్ సామాను, సబ్బు పెట్టెలు, మగ్గులు, అన్ని రకాల ఐటమ్స్ ప్రతి ఒక్కటి, గ్లాసులు, చిన్న కప్పులు, ప్లేట్లు, స్టీల్ సామాన్, చెంచాలు, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు ఎవరైనా కావాల్సితే ఈ షాప్ విజిట్ చేయండి. చూడండి, ఇక్కడ స్టీల్ సామాను కూడా ఉంది. అన్ని అందుబాటు ధరలకే లభించును. మీరు కొనాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతాను, చూడండి. ఇక్కడ అన్ని ఐటమ్స్, లేడీస్ ఐటమ్స్, ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క నిత్యావసరం, మనకి ఇంట్లోకి అవసరం ఉంటుందో అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. అన్నీ కూడా చూడండి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఆల్ ఐటమ్స్, మనకు నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు, తక్కువ ధరలకే దొరుకుతాయి. ఆ వీడియో చూసేటోళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోను, మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి తప్పకుండా. ఇక్కడ కనబడే అన్ని వస్తువులు తక్కువ ధర రేట్లకే లభించును. కాబట్టి ప్రతి ఒక్కరు కావాలంటే ఈ షాప్ అడ్రస్ నేను మెన్షన్ చేస్తా, మీరు విజిట్ చేయండి.
ఇక్కడ అన్ని వస్తువులు ఉంటాయి చూడండి. మగ్గులతో సహా చాట్లు, మగ్గులు, క్లిప్స్ అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. క్లిప్పులు బట్టలకు పెట్టుకునేటివి, కత్తెరలు, దువ్వెనలు, జడ రబ్బర్లు, అన్ని రకాల లేడీస్ అద్దాలు, అన్ని రకాల స్టవ్ అంటించుకునే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు చూడొచ్చు. బాటిల్స్ కూడా, వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, దువ్వెనలు ఇట్లా అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి ఉంటాయి చూడండి. మా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటుంది. అడ్రస్ కూడా చెప్తాను. ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా తక్కువ ధరలకే లభించును. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు, చూడొచ్చు. బ్యాటరీలు కానీ, డబ్బాలు కానీ, టిఫిన్ బాక్సులు కానీ, చెంచాలు కానీ, ప్లేట్లు కానీ, నెక్లెస్లు కానీ, లేడీస్ గాజులు కానీ, రోట్లు కానీ, రబ్బర్ పెన్నులు కానీ, ప్రతి ఒక్కటి, ఇది ఒక్కటి లేదు అని ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. కాబట్టి చైన్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ లభించును. చూస్తున్నారు కదా, మనకు గోల్డ్ లాగా ఉంటాయి చైన్స్ కానీ అన్నీ ఇక్కడ లభిస్తాయి. అందుబాటులో తక్కువ ధరలకే లభిస్తాయి. షాప్ నెక్లెస్లు అన్నీ ఇక్కడ లభిస్తాయి ఈ స్టోర్లో. తప్పకుండా విజిట్ చేయండి. షాప్ అడ్రస్ లైక్ చేయండి.